Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. పులివెందుల్లోని జగన్ ఫ్యూజ్ కాలిపోయింది. వైసీపీ నుండి పోటీ చేయడానికి అభ్యర్థులు దొరకడం లేదు. వచ్చే ఎన్నికల్లో టిడిపి జనసేన కూటమి ప్రభంజనానికి ఫ్యాన్ రెక్కలు ముక్కలవటం ఖాయం. చిత్తూరు జిల్లాలో మీ మధ్య పెరిగా రాజకీయాల్లో ఎవరికీ దక్కని గౌరవం నాకు దక్కిందంటే అది మీ వల్లే. ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేవారిని, అవినీతికి పాల్పడే వారిని హెచ్చరిస్తున్నా. ఇక రెండు నెలలే మీ భాగోతం, తర్వాత మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. నా చిన్నతనంలో గ్రామాల్లో కరెంటు ఉండేది కాదు. ఒక ముఖ్యమంత్రిగా విద్యుత్ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చా. సోలార్ గాలితో నేడు కరెంటు ఉత్పత్తి అవుతోంది. నేడు డ్రైవర్లెస్ కార్లొచ్చాయి. సంస్కరణ వల్ల సంపద పెరుగుతుంది. పెరిగిన సంపద పేదలకు అందాలి. పేదరికం లేని సమాజం చూడాలన్నదే నా జీవిత లక్ష్యం. హైదరాబాద్ ను నాడు IT hub గా అభివృద్ధి చేశా. జగన్ రెడ్డి రాష్ట్రానికి పట్టిన శనిగ్రహం. అందుకే రాతి యుగం వైపు పోకుండా స్వర్ణయుగం వైపు రావాలని రా కదలిరా అని పిలుపునిచ్చానన్నారు.
జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై చంద్రన్న, జై జై చంద్రన్న. అగా ఏయ్ అన్నా ఏయ్. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన.
కరెక్ట్ గా చేయడం లేదు, మీరు ఆపాలి. వింటున్నారా మీరు? హలో, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్న వాళ్ళు వింటున్నారా?
పుట్టా, రైతు కుటుంబంలో పుట్టా, రైతు కష్టాలు తెలిసిన వ్యక్తిని. మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఆ రైతు కుటుంబంలో పుట్టిన మిమ్మల్ని, కూలీలుగా పుట్టిన మిమ్మల్ని ధనికులుగా చేయాలి. అది చేయడానికి సాధ్యం ఉంది, అది చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ముఖ్యమంత్రిగా ఉంటే నేను బయోటెక్నాలజీకి ప్రాధాన్యత ఇచ్చాను. ఆయన ఎస్వి యూనివర్సిటీలో చదువుకుంటూ ఆ రోజు నేను చెప్పిన బయోటెక్నాలజీ చదువుకొని దాన్ని అమలు చేశాడు. ఈరోజు మీరు చూస్తే టెస్ట్ ట్యూబ్ బేబీ కింద ఒక పరిశోధన చేసి వంద కంట్రీస్ తిరిగి ఈరోజు దాంట్లో స్పెషలైజ్ చేసి ఒక నిపుణుడిగా తయారయ్యాడు ఈ థామస్ గారు. ఇక్కడ మట్టిలో పుట్టిన మాణిక్యం ఈ థామస్ డాక్టర్.
ఒక ఎస్సీ కుటుంబం, నిరు నిరుపేద కుటుంబం, వీళ్ళని బాగా చదివిస్తే దానికి ఒక థామస్ గా అందరూ తయారయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే నేను అడిగాను, థామస్ గారు మీరు రండి, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉండమంటే వచ్చాడు థామస్. ఈరోజు వచ్చినప్పటి నుంచి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. తెలుగుదేశం జనసేన అలయన్స్ ఉంది కాబట్టి పేరు చెప్పడం లేదు, కానీ ఈ నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా బ్రహ్మాండంగా పనిచేస్తున్న వ్యక్తి థామస్ గారు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి, దళితులకు అన్యాయం చేశాడు. నిద్ర లేచి నా బీసీలు అంటాడు, నా ఎస్సీలు అంటాడు, నా మైనారిటీలు అంటాడు. నేను అడుగుతున్నా, ఎస్సీలకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు ఎందుకు రద్దు చేశావో చెప్పమని ఇక్కడి నుంచి సవాలు విసురుతున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఎస్సీలకు ఖర్చు చేయవలసిన సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల సప్లాన్ని పెట్టకుండా డబ్బులు దోచేసిన వ్యక్తి మింగేసి హెచ్చరిస్తున్నా. నువ్వు చేసే అరాచకాలు చూస్తా ఉంటే మొత్తం ఇసుక, మద్యం, పోతే ఇక మైన్స్, గ్రనైట్ ఒకటి కాదు వర్కులు అన్ని దోచుకునే పరిస్థితికి వచ్చాడు.
అన్న మిమ్మల్ని కదా నేను ఇప్పుడు తీసింది, మిమ్మల్ని కదా నేను ఇప్పుడు తీసింది, మిమ్మల్ని కదా ఫోటో తీశారు కదా. ఫస్ట్ ఫోన్ నెంబర్ చెప్పండి, నోట్ eight nine seven eight
ఎమ్మెల్యేలు వీళ్ళే, మంత్రులు వీళ్ళే, కాంట్రాక్టర్లు వీళ్ళే, స్మగ్లర్స్ వీళ్ళే, దొంగలు వీళ్ళే.
అన్నా నేను
ఏంటి అరాచకం? పోలీసులు నిర్వీర్యం చేశారు, పోలీసు వ్యవస్థ నిర్వీర్యం చేశారు.
నెంబర్ చెప్తాను, తీసే ఫస్ట్ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Eight nine seven eight
ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్నారు ఒక్కసారి Chittoor చుట్టుపక్కల చాలా అడవులు ఉన్నాయి.
eight seven eight three double nine two eight six call చేసేసి గిరీష్ గిరీష్ సార్ ఖాళీగా ఉంది
ఇక్కడ గ్రనైట్ ఉంది. ఈ గ్రనైట్ నేను అడుగుతున్నా, ఏ ఒక్కడైనా సరే ఆ గ్రనైట్ కాపాడుకున్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
సార్, మిస్డ్ కాల్ ఇచ్చేయండి, వచ్చింది.
లేదు అంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి.
ఇక్కడ ఫోన్ పోవడం లేదు, జామర్ అవుతుంది.
ఆ గ్రనైట్ ఓనర్లందరూ ఈ పాపాల పెద్దిరెడ్డికి కప్పం కడుతున్నారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
నిలబడ అవును.
అంటే శివశక్తికి డైరీ పాలు కూడా పోయాలి, అక్కడ కూడా డబ్బులు ఇవ్వరు. మ్యాంగో గార్డెన్లు ఉంటే అందులో కూడా పల్పంతా ఆయనకే ఇవ్వాలి, అక్కడ కూడా తక్కువ ధర ఇస్తాడు. ఈ జిల్లాను దోచేసినటువంటి వ్యక్తి ఈ పాపాల పెద్దిరెడ్డి. నెలకొకసారి పదహైదు రోజులకు ఒకసారి కుప్పం వెళ్తాడు కప్పం కోసం. చెప్తున్నా, కక్కిస్తా రెండు నెలల్లో, కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మీరు చేసిన అక్రమాల్ని, మీరు చేసిన అవినీతిని, మీరు చేసిన దౌర్జన్యాల్ని గుర్తుపెట్టుకుంటా. అంగళ్ళలో ఆరు వందల మంది పైన మా కార్యకర్తల పైన కేసు పెడతావా నువ్వు? చేయని తప్పులకు కేసు పెడతావా నువ్వు? నేను అనుకుంటే ఆరు వేలు కేసు పెడతా, అరవై వేలు కేసులు పెడతా, నీ కథ పేలస్తా. ఇరవై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ గారు ఆలోచించుంటే మిమ్మల్ని వదిలిపెట్టేవాళ్ళం అని చెప్పి నేను అడుగుతున్నా, ఉండేవాడు అని అడుగుతున్నా. అందుకే న్యాయాన్ని ధర్మాన్ని కాపాడుతాం. మళ్ళీ రాష్ట్రాన్ని ముఖ్యంగా ఈ జిల్లాలో నేను పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇంతవరకు ఇక్కడే అయ్యప్ప లేఅవుట్లో అవసరం ఉంది. నగర్లో ఒక ఎమ్మెల్యే మంత్రి కూడా ఏం తమ్ముళ్ళు మహిళా భద్రత పట్టించుకుంటుందా ఈ ఎమ్మెల్యే? కానీ వేరే రాష్ట్రాలకు పోయి జ్ఞాపకం ఉందా, పబ్బుల్లో గంతులేస్తారు. అంటే ఒక మంత్రిగా హూందాతనం కూడా లేని వ్యక్తులు వీళ్ళంతా అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్కన మీరు చూస్తే మున్సిపల్ వైస్ చైర్మన్ ఇస్తామని డెబ్బై లక్షల రూపాయలు తీసుకున్నారని వాళ్ళ కార్యకర్తే చెప్పారు. నేను అడుగుతున్నా, దీనికి సమాధానం చెప్పమని. చెప్పే ధైర్యం ఉందా అని మీకు అడుగుతున్నా. నలుగురు ఎమ్మెల్యేలు నగిరిలో మొత్తం వాటాలేసుకుని నగిరిని నగిరిని ఖాళీ చేసే పరిస్థితికి వచ్చారు. అది ఈ రోజు అక్కడ ఉండే పరిస్థితి. అదే మరి ఇంకో పక్క చంద్రగిరి దొంగ ఓట్లకు బ్రాండ్ అంబాసిడర్, ఈ రోజు ఆయనకు ప్రమోషన్ ఇచ్చేశారు.
ఆయన కొడుకు ఇక్కడ ఎమ్మెల్యే, ఈయన ఒంగోలులో ప్రమోషన్. ఈయనకి దొంగ ఓట్లు బాగా వేస్తాడు కాబట్టి, ఎర్ర చందనం స్మగ్లింగ్ చేస్తాడు కాబట్టి, డబ్బులు బాగా సంపాదిస్తాడు, వీరప్పన మారిగా ఖర్చు పెడతాడు కాబట్టి ఆయనకు మొత్తం అప్పచెప్పే పరిస్థితి వచ్చారు. స్వర్ణముఖి నదిలో రోజుకు వందల ట్రక్కుల ఇసుక దొంగ వ్యాపారం. వీళ్ళు ప్రజాప్రతినిధులు. పలమనేరు పాపాల పెద్దిరెడ్డి కూర్చోమంటే కూర్చుంటాడు, లేమంటే లేస్తాడు. ఈయన గ్రనైట్ లో ఎక్కడికక్కడ దోచేసే పరిస్థితికి వచ్చాడు, అన్యాక్రాంతం చేసే పరిస్థితికి వచ్చాడు. కోలార్లో ఒక వ్యక్తి జనార్దన్ నాయుడని మొత్తం గ్రనైట్ హస్తగతం చేసుకుని కరెంటు బిల్లు కూడా కట్టకుండా నలభై లక్షల రూపాయలు ఆయన కట్టమంటే బాధపడుతూ ఏం చేయాలనో తెలియకుండా కేసు వేశాడు. ఎక్కడ చూసినా దోపిడీ. ఇంకో పక్క పూతల పట్టు ఎంఎస్ బాబు పాపం అయిపోయింది. పెత్తందారుల కాళ్ల కింద నలిగిపోయిన ఇంకొక ఎమ్మెల్యే పాపమైన బాధితుడు. అలాంటి ఎమ్మెల్యే ఏం చేయలేకపోతున్నాడు. కనీసం నా బాధ ముఖ్యమంత్రికి చెప్పుకుంటాను, అపాయింట్మెంట్ ఇమ్మంటే ఇవ్వలేదంటే వీళ్ళు దళిత ఉద్ధారకులు, వీళ్ళకి దళిత ఓట్లు వేయాల తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. చిత్తూరులో పాపం ఎమ్మెల్యే ఇలా ఒకటి రెండు కాదు వందల కార్యక్రమాల్ని దెబ్బతీసి దళిత ద్రోహిగా మిగిలిపోయాడు. ఈ పెత్తందారులు ఈ ప్రభుత్వంలో దళితులు నోరెత్తకూడదు, ప్రశ్నించకూడదు, నిలబడకూడదు. నాలుగేళ్లలో ఆరు వేల కేసులు దళితుల పైన పెట్టారు. నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని వేధింపులతో ఆత్మహత్యలతో బలి చేశారు. కోడికత్తి సీను సీను అయితే ఐదేళ్లుగా జైల్లో ఉన్నాడు. లిక్కర్ రేట్లు ప్రశ్నించిన వ్యక్తి ఓం ప్రకాష్ పులివెందుల్లో పుంగనూరులో శవమై తేలాడు. ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు క్రియేట్ చేసి మనిషిని చంపేసి ఆ టెలిఫోన్ కూడా లేకుండా చేసి ఇష్టానుసారంగా చేశారు. ఇక్కడే జడ్జి రామకృష్ణని ఎలా వేధించారో మీరే చూశారు. తంబళ్ళపల్లిలో ఉండే జడ్జి రామకృష్ణని ఇష్టానుసారంగా వేధించి చాలా బాధ పెట్టే పరిస్థితికి వచ్చారు.
ఆయన చంపింది.
నేను ఒకటే అడుగుతున్నా, ఈ జిల్లాలో మూడు ఎస్టీ నియోజకవర్గాలు ఉన్నాయి.
ఏ టూ నేను, ఏ
ముగ్గురిని మార్చారు. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఇప్పుడే చెప్పాడు బాయ్ బాయ్ నారాయణ స్వామి అని. ఆ నారాయణ స్వామిని చూస్తే జగన్మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి, రామచంద్రారెడ్డి, భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి కుర్చీల మీద కూర్చుంటారు. పాపం నారాయణ స్వామి చేయగట్టుకొని ఈ హుజూర్ ఈ హుజూర్ అంటా కూర్చుంటారు. ఈయన డిప్యూటీ సీఎం, ఈయనకు పెద్ద శాఖ ఎక్సైజ్ గుమస్తా, లెక్కలు వాళ్ళు రాసుకుంటారు, ఈయన సంతకం పెడతాడు. కరోనా టీనీలు కూడా ఇవ్వరా ఈయనకు? అవునా కాదా మీరే చెప్పండి. ఇది సామాజిక న్యాయమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఏంటి గొప్పతనం అని అడుగుతున్నా. ఈయన్ని ట్రాన్స్ఫర్ చేశారు మొన్నే, ఇక్కడి నుంచి పార్లమెంటుకు ట్రాన్స్ఫర్ చేశారు, పార్లమెంట్ అభ్యర్థిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. మళ్ళా లెక్కలు కుదరలా, మళ్ళా రీట్రాన్స్ఫర్ చేశారు. మొన్నే పూతలపట్టు ఎమ్మెల్యే ఆయన అవినీతి పరుడు అని ఆయన్ని తీసేశారు. ఓకే, ఆయన అవినీతి పరుడు, పాపాల పెద్దిరెడ్డి నువ్వు అవినీతి పరుడు కాదా అని అడుగుతున్నా. చంద్రగిరి ఎమ్మెల్యే మీరు అవినీతి పరుడు కాదా అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి నీకు కనపడలేదని అడుగుతున్నా. అందుకే వస్తా. ఇంకో పక్క సత్యవేడు ఎమ్మెల్యే చెప్పాడు మొన్న, నా ఆదిమూలం, నా పేరు కూడా చెప్పకూడదు అనుకున్నా, ఆదిమూలం. ఆయన ఒక మాట చెప్పాడు, నా నియోజకవర్గంలో దినానికి రెండు వందల టిప్పర్లు ఇసుక మొరం ఈ పాపాల పెద్దిరెడ్డి తమిళనాడుకు పంపిస్తున్నాడు. నేరం నా మీద పెట్టి నాకు సీట్ లేకుండా ఎగ్గొట్టారు. నిన్ను ఎంపీకి పంపుంటావంటే నీ ఎంపీ నాకొద్దు, నీ పెత్తందారి వ్యవస్థను నేను పనిచేయలేను, బాయ్ బాయ్ అని ఆది మూలం సీట్లు రిపీట్ చేశారంటే తమ్ముళ్ళు ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్లు లేరు. నేను ఎన్నో ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నా, ఎప్పుడు నేను చూడలేదు ఈ ఊర్లో చెత్త ఇంకో ఊరు బంగారం అని ట్రాన్స్ఫర్ చేయడం అవుతారా నేను అడుగుతున్నా. ఈ ఊర్లో పనికిరాని వ్యక్తి వేరే ఊర్లో పనికి వస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మేము ఒప్పుకోమని గట్టిగా చెప్పండి కూడా చెప్పండి.
ఇలాంటి చెత్త ఆలోచనలు, చెత్త పనులు చేసే చెత్త ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ట్రాన్స్ఫర్లు, రీట్రాన్స్ఫర్లు, క్యాన్సిలేషన్ ఆఫ్ కాంట్రాక్ట్, ఇదే అవసరమైతే గట్టిగా పోరాడతాం. ఎవరైతే ఆ ఫైల్స్ దొంగిలించారో వాళ్ళని సిబిఐ ఎంక్వైరీ వేయాలి, దోషుల్ని కఠినంగా శిక్షించాలి. ఒకవేళ శిక్షించకపోతే శిక్షించే వరకు తెలుగుదేశం పార్టీ వదిలిపెట్టమని వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నా. ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడే మీరు చూస్తున్నారు ఎర్ర చందనం. ఇక్కడే ఒక పెద్ద ఎర్ర చందనం వ్యాపారం చేసే వ్యక్తి స్మగ్లర్. ఏం చేశారు తమ్ముళ్ళు ఆ స్మగ్లర్కి? ఎక్కడ సీట్ ఇచ్చారు? ఎక్కడ సీట్ ఇచ్చారు? ఆ వ్యక్తి ఎర్ర చందనం స్మగ్లర్ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎర్ర చందనం స్మగుల్ చేసే వ్యక్తిని, స్మగ్లర్ని ఈ రోజు చిత్తూరుకి సీట్ ఇస్తారా మీరు? మీరు చిత్తూరుకి సీట్ ఇస్తే ఈ రోజు కేవీపల్లి పీలేరు దగ్గర నడి రోడ్లో ఒక పోలీస్ కానిస్టేబుల్ ని, గణేష్ అనే వ్యక్తిని కారుతో ఢీకొట్టి ఆయన చంపేసే పరిస్థితికి వచ్చారు. నేను అడుగుతున్నా మా పోలీసులకి, అయ్యా మీకేమన్నా రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. స్మగ్లర్లే రాజులైన తర్వాత ఇంకా పోలీసులు తమ్ముడు అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే తెలుగుదేశం పార్టీ హయాంలో ఎవరైనా సరే ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చారా అని నేను అడుగుతున్నా మిమ్మల్ని. మనకు రోషం లేదా? ఎన్నో సంవత్సరాలుగా ఏదైతే నల్లమలై ఫారెస్ట్ లో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మనకు రెడ్ శాండ్లు ఏర్పాటయ్యింది. ఇక్కడ ప్రత్యేకమైన వాతావరణం ఉంది. అదే మరిగా ఆ వాతావరణంలో రెడ్ శాండ్లు బాగా వస్తుంది. నేను దాన్ని పెంచడానికి ప్రయత్నం చేశా. మీకు అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోండి, తమిళనాడు నుంచి స్మగ్లర్స్ వస్తే నేను ఆ రోజు స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెట్టి అడ్డం వస్తే చాలా స్పష్టంగా ఆ రోజు దాడి చేశారు, కొంతమంది చనిపోయారు. తెలుగుదేశం ఐదేళ్లు ఒక తుంగ కూడా రెడ్ శాండిల్ స్మగల్ జరగకుండా కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
మళ్ళీ దొంగలు పడ్డారు, స్మగ్లర్స్ వచ్చారు, పోలీసులు చంపేస్తున్నారు. మొన్నే మీరు చూశారు, ఇక్కడనే ఒక చిత్తూరు దగ్గరనే తమిళనాడు నుంచి ఒక యాభై కోట్ల రూపాయలు డబ్బులు తెస్తా ఉంటే దొంగలు పడి ఆ డబ్బులు దోచుకోపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పట్టుకోవాలనుకుంటే వాస్తవాలు బయట వస్తాయని భయపడిపోయి మళ్ళా సైలెంట్ అయిపోయారు, తేలుగుట్టిన దొంగ మారిగా. ఆ విషయాలు కూడా మీకు చెప్తాను. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇలాంటి దొంగలకు ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, స్మగ్లర్లకు ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకా ఒక పక్క మీరు చూస్తే తిరుపతిని కేంద్రంగా టీడీఆర్ బాండ్లు, టీడీఆర్ బాండ్లు అంటే ఉన్న నేల ఉన్నట్టు చూపించి ఇష్టానుసారంగా అమ్మేసే పరిస్థితికి వచ్చారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తే ప్రతి ఒక్క స్కీము కూడా ఒక స్కామ్. అది మద్యపాన నిషేధం ఒక పెద్ద స్కామ్, జే బ్రాండ్ల కోసం. ఉచిత ఇసుక ఇస్తా ఉంటే ఇసుక విధానం ఒక పెద్ద స్కామ్. ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు, పాపాల పెద్దిరెడ్డి, ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నాడు. పులివెందల్లోని ఫీజు కాలిపోయింది మీ నాయకుడికి. పుంగనూరులో కూడా ఇంకు మారిపోయింది. ఏమాత్రం అనుమానం లేదు, మీరు ఏమాత్రం గెలిచే పరిస్థితి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఇలాంటి అసమర్థుల్ని, వసూల రాజాల్ని, స్మగ్లర్ని మొత్తం దగా చేసే వ్యక్తికి ఓట్లేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఎంపీ చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి వీళ్ళని ఇంటికి పంపిస్తామని గట్టిగా చెప్పాలి. నాకు అనుమానం లేదు, తెలుగుదేశం జనసేన గాలి ఉధృతంగా వీస్తా ఉంది. ఇది ప్రభంజనంగా మారుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఈ ఉధృతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ అయితే గిరగిరలాడి రెక్కలన్నీ ఇరిగిపోయి చిత్తు చిత్తు అయిపోయి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కనుమరుగు కావడం ఖాయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ జిల్లాకు ఒకటే హామీ ఇస్తున్నా, ఈ జిల్లా బిడ్డగా ఇక్కడ పుట్టిన వ్యక్తిగా ఒకటే హామీ ఇస్తున్నా, హంద్రీ నీవా పూర్తి చేస్తాం.
కృష్ణాపురం రిజర్వాయర్కి నీళ్లు తీసుకొస్తాం. ఎన్టీఆర్ జలాశయం ద్వారా జీడి నెల్లూరు, పెనుమూరు, పూతలపట్టు, వెదురుకుప్పం ముప్పై ఆరు చెరువులకు నీటిని అనుసంధానం చేసి కరువు అనే మాట లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాం. ఇప్పటికీ అడవిపల్లి వరకు తీసుకొచ్చాం. నేనుంటే ఎప్పుడో వచ్చేది, దాన్ని మనం వస్తానే చేసే బాధ్యత తీసుకుంటాం. రెండోది నగిరి గాలేరు, గాలేరు కాలువ నగిరి వరకు రావాలి. బాలాజీ రిజర్వాయర్ తిరుపతి రావాలి. ఇది రావడానికి ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో స్వర్ణముఖి, అదే మరిగా మన ఈ రుణం నేను తీసుకుంటానని మరొకసారి మీకు హామీ ఇస్తున్నా. టమోటా కానీ మామిడి మార్కెట్ కోసం ముప్పై మూడు ఎకరాల్లో పలమనేరులో మోడల్ మార్కెట్ శాంక్షన్ చేశాం. అది కూడా నిలిపేశారు, అది పూర్తి చేస్తాం. కైగల్ రిజర్వాయర్ నిర్మిస్తే బైరెడ్డిపల్లి, వీకోట మండలాలకి సాగునీరు త్రాగునీరు వస్తుంది, అవి కూడా చేస్తాం. నిండ్రలో నేతం షుగర్ ఫ్యాక్టరీ మూతపడింది, దాన్ని తెరిపించే బాధ్యత తీసుకుంటాం. తలకోన శివక్షేత్రాన్ని టూరిజం హబ్గా తయారు చేస్తాం. రాయలసీమ చెరువుని పటిష్టం చేస్తాం. నగిరిలో చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత మళ్ళీ మనం పెట్టిన కార్యక్రమాలే కాకుండా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. అందుకని నేను ఒకటే చెప్తున్నా, చిత్తూరు జిల్లాలో ప్రతి ఒక్క రైతుకు హామీ ఇస్తున్నా, మీ పంప్ సెట్ దగ్గరని సోలార్ పంప్ సెట్లు పెట్టి మీరు కరెంటు వాడుకుని మీకు మిగులు కరెంటు గవర్నమెంట్కి ఇచ్చేదిగా, తద్వారా అదనపు ఆదాయం సంపాదించే మార్గం మీకు ఏర్పాటు చేస్తానని రైతులకు హామీ ఇస్తున్నా. దీనివల్ల వ్యవసాయానికి వెసులుబాటు వస్తుంది. ప్రభుత్వానికి ఐదు వందల యూనిట్లు పవర్ అంతా కూడా పవర్ లూమ్స్ కరెంటుకి సబ్సిడీ ఇవ్వాలి. మొన్నటి వరకు మనతో ఉన్న మనోహర్ నాయుడు, పాతిగుంట మనోహర్ నాయుడు చనిపోవడం జరిగింది. బాబా ఎప్పుడు వచ్చినా మనోహర్ నాకు కనపడేవాడు. అలాంటి మంచి నాయకుడిని కోల్పోయాం. కానీ ఆయన ఆశయం మనతో ఉంది. ఆ ఆశయం కోసం పనిచేస్తామని మరొకసారి తెలియజేస్తూ నేను ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పిలిపిస్తున్నా. నేను రైతుల సంక్షేమం కోసం అంటే పిడికిలి బిగించి చెప్పాలి, రా కదిలి రాని. రైతుల సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం, సాగునీటి ప్రాజెక్టుల కోసం, యువత ఉద్యోగాల కోసం, పేదరికం లేని రాష్ట్రం కోసం, తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడానికి కోసం, రాజీవం పోవాలి, రా కదిరా, రాజీవం పోవాలి, స్వర్ణయుగం రావాలి. సిద్ధమా? సిద్ధమా? సంసిద్ధం, సంసిద్ధం. అవునా కాదా? Thank you.